మన రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. రండి వాక్యంలోనికి వెళదాము. పోయిన వారం చెప్పుకున్న రీతిగా దావీదు యొక్క కుమారుల విషయము మనం మాట్లాడుకుంటా ఉన్నాము. అమ్ పోయిన వారము పెద్ద కుమారుడైనటువంటి అతని గురించి మాట్లాడుకున్నాము. ఈరోజు ఈ వారము మనం మాట్లాడుకోబోయే మాట అబ్షాలోము గురించి మాట్లాడుకుందాం. హల్లెలూయా. మొదటి సమూయేలు రాసినటువంటి గ్రంథము పదిహేనో అధ్యాయము పదమూడవ వచనం, పద్నాలుగు పదమూడవ వచనం చదువుకుందాం. ఇశ్రాయేలు అబ్షాలోము పక్షమున వహించిరని దావీదునకు వర్తమానము రాగా దావీదు యెరూషలేమునందున తన సేవకులందరికీ ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, అబ్షాలోము చేతిలో నుండి మనము తప్పించుకుని రక్షణ నందలేము, మనము పారిపోదాము రండి. అతడు హంతకుడుగా వచ్చి మనల్ని పట్టుకొనకను, మనకు కీడు చేయకను, పట్టణము కత్తివాత హతము చేయకను ఉండునట్లు మనము త్వరగా వెళ్ళిపోదము రండి. హల్లెలూయా. ఇక్కడ దావీదు తర్వాత రాజవలసినటువంటి కుమారుడు జారత్వమును బట్టి, అమ్నోను జారత్వమును బట్టి రాజరికాన్ని పొందలేకపోయాడు. అయితే ఇక్కడ అబ్షాలోము పదవి వ్యామోహము చేత తండ్రి కొడుకులను చిన్న కుమారుడైనప్పటికీ అతడు పరిచర్య చేయవలసినటువంటి వాడు, ఆ పరిచారము కలిగిన ఉండవలసినటువంటి వాడు తండ్రికి వ్యతిరేకంగా లేస్తున్నాడు. పాపపు ఆలోచన పొందుతా ఉన్నాడు. పదవి వ్యామోహం, పదవి వ్యామోహము చేత తండ్రినే చంపేయాలని ఆలోచన కలిగిన వాడు అబ్షాలోము. అబ్షాలోము గొప్ప సౌందర్యము కలిగిన వాడు. అబ్షాలోము మరి యొక్క దావీదు కుమారుడు. అయితే పదవి వ్యామోహము చేత తన హృదయము ఆ పాపము ఆలోచనతో నింపబడి ఉన్నది. హృదయము, ఎందుకంటే మనము చూస్తాము, పదవి వ్యామోహము చేత ఎంతటి పని చేయటానికైనను మానవుడు మృగంగా మారిపోతా ఉన్నాడు. మానవుని హృదయము ఎందుకైనా సరే ఆ పదవిలో మేము కూర్చోవాలి, ఆ సింహాసనంలో మేము ఉండాలి. ఆ సింహాసనము అధిరోహించినటువంటి వారిని ఎవరైనా సరే వారిని వారిని చంపివేయటానికి కూడా వెనకాడటం లేదు.
కనుక ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అబ్షాలోము దావీదు కుమారుడే. తండ్రి ఆల్రెడీ సింహాసనం మీద ఉన్నాడు. తండ్రి రాజరికమును అనుభవిస్తా ఉన్నాడు. తండ్రి అయినటువంటి దావీదు సింహాసనం మీద పరిపాలన చేస్తా ఉన్నాడు. అయితే అదే సమయంలో అబ్షాలోము ఆ పదవి వ్యామోహము చేత తండ్రిని చంపేయాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. చూడండి, ఈ లోకములో మనము కనుక చూసినట్లయితే పదవి వ్యామోహము చేత ఒక కుటుంబములోని అన్నదమ్ములు ఒకరికంటే ఒకరు పదవి చేత, పార్టీల చేత సింహాసనాలను అధిరోహించాలని ఎంతో ఎంతో దురాలోచనలతో మనుషులు ప్రయాణం చేస్తా ఉన్నారు. ఆనాడు యేసు ప్రభు కూడా భూమి మీదకి వచ్చినప్పుడు హేరోదు నేను రాజునై ఉండగా వేరొక రాజు భూమి మీదకి రావటమా అని ఎంతో దురాలోచన కలిగినటువంటి వాడు హేరోదు. అయితే ఇది మనం చూస్తున్నట్లయితే ఈ అబ్షాలోము తండ్రి సింహాసనమును అధిరోహించాలని, తండ్రిని చంపించాలని ఆలోచన కలిగినటువంటి వాడు. అందుకు దావీదు అంటున్నాడు, అబ్షాలోము నుంచి మనం తప్పించుకుని పారిపోదాం రండి. దావీదు ఎంత తగ్గింపు తత్వము కలిగిన వాడు. దావీదు రాజయ్యున్నాడు, దావీదు కుమారుడే, దావీదు కుమారుడును ఇలా ఆలోచన కలిగి ఉన్నాడని దావీదుకు వినబడినప్పుడు దావీదు ఏదైనా చేయొచ్చు. కానీ దావీదు మనస్సు ఎంత దీనత్వము కలిగిన మనస్సు, ఎంత తగ్గింపు కలిగిన మనస్సు. దావీదు గుణలక్షణమే తగ్గింపు తత్వము, వినయ విధేయత కలిగిన తత్వము. దావీదు దేవునికి సమర్పణ చేసుకున్నటువంటి హృదయము కలిగిన వాడు. అందుకే అంటాడు, ఆ ఇక్కడ వారి పరిచారకులు పిలిచి మనము ఆ పారిపోదాము రండి, అతడు హఠాత్తుగా వచ్చి మనల్ని పట్టుకొని పట్టుకొనకును మనకు కీడు చేయకును పట్టణమును కత్తివాత చేత హతము చేయక ఉన్నట్లు. ఎవరికి హాని కలుగుట దావీదుకి ఇష్టం ఉండదు. పట్టణము హతము కాకుండానట్లు నన్ను బట్టి పారిపోదాము రండి. చూడండి, దావీదు హృదయము ఎంత దీనత్వము కలిగినటువంటి కుమారు కుమారుడు అనాలోచితను కలిగి ఉన్నాడని ఎరిగి కూడా తనుని ఏదైనా చేయాలనే అవకాశం ఉన్నా కూడా, తన అధికారం ఉన్నటువంటి ఆ పరిస్థితి ఉన్నా కూడా తగ్గించుకుని అంటున్నాడు, మనము పారిపోదాము రండి, నన్ను బట్టి అతనుకున్నటువంటి దుష్ట తలంపుల ఆలోచనలు బట్టి ఈ పట్టణము హతము కాకుండానట్లు, ఏ మనిషికి హాని కలకుండునట్లు మనము వెళ్ళిపోదాము రండి అంటున్నాడు. అయితే దావీదుకు ఈ వార్త వినబడినప్పుడు, ఈ విషయము తెలిసినప్పుడు దావీదు ఏం చేస్తా ఉన్నాడంటే, అయా తండ్రి, అబ్షాలోముకి సలహా ఇచ్చేవారు ఎవరున్నారు? అబ్షాలోముకి తోడున్న వారు ఎవరున్నారు? అబ్షాలోముని సహకరించేవారు ఎవరున్నారు? వారి ఆలోచనలు చెడగొట్టయ్యా అని ప్రార్థన చేశాడు దావీదు. వారి ఆలోచనలు చెడగొట్టయ్యా, వారి తలంపులను చెడగొట్టయ్యా, వారికి ఉన్నటువంటి దుర్భిదమైనటువంటి ఆ యొక్క పదవి వ్యామోహములో ఉన్నటువంటి ఆ యొక్క దుష్ట ఆలోచనలు చెడగొట్టమని ప్రార్థన చేశాడే తప్ప దావీదు ఎన్నడును కూడా ఆ దావీదు ఎన్నడును కూడా తన మీద, తన కుమారుడు మీద ఆ మరి ఏమంటారంటే యుద్ధము చేయుటకు కానీ, అపహాసము చేయుటకు కానీ, అతనికి ఎదురుపడి మాట్లాడుటకు కానీ ఎన్నడూ కూడా వెళ్ళలేదు. చూడండి, మానవుడు అనుకుంటే సింహాసనము రాదు, మానవుడు ఆశపడితే రాదు, మానవుడు మరి ఏదైనా వెల చెల్లించి పొందుకోవాలనుకుంటే రాదు, మానవుడు పేరు బట్టి రాదు, ప్రఖ్యాతిని బట్టి రాదు, పలుకుబడి బట్టిని రాదు, మానవుని జ్ఞానమును బట్టి రాదండి. కేవలము దేవుని కృపను బట్టి మాత్రమే సింహాసనమును అధిరోహించగలడు మానవుడు. దేవుని కృప ఉంటే చాలండి, దేవుని కృప ఉండాలి. చూడండి, ఇతడు పదవి వ్యామోహమును బట్టి దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము సింహాసనాన్ని అధిరోహించలేకపోయాడు తండ్రి తర్వాత. తండ్రి తర్వాత కుమారులకే ఆ దినాల్లో అధికారం ఇచ్చేవారు. ఏదైనా ప్రభుత్వము నుంచి ఉద్యోగములైనా తండ్రి తర్వాత కుమారులకే ఇచ్చేవాళ్ళు. కానీ వ్యామోహమును బట్టి ఉన్నటువంటి వ్యక్తిని ముట్టాలని చూశాడు, కానీ దేవుడు ముట్టనీయలేదండి. ఎవరైతే పరిశుద్ధమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారో దేవుడు వారికి మంచి వాటిని సిద్ధపరిచి ఉంచుతాడు. కానీ అబ్షాలోము తండ్రి యొక్క సింహాసనాన్ని అధిరోహించాలని దురాలోచన చేశాడు. కానీ దేవుడు ఆ దురాలోచన చేత, ఆ పదవి వ్యామోహము చేత సింహాసనాన్ని పొందుకోలేకపోయాడు అబ్షాలోము. చూడండి, ఈ దినాల్లో కూడా మానవుడు భూమి మీద మనం చూసినట్లయితే ఒకే గ్రామములో, ఒకే పట్టణములో, ఒకే కుటుంబములో ఈ పదవి వ్యామోహము చేత ఒకరినొకరు పడుసుకుంటా ఉన్నారు. ఒకరి మీద ఒకరు దురాలోచన చేత ఆ ఏ ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. అదే సమయంలో ఇంకో వ్యక్తిని మనం చూసుకున్నట్లయితే హేరోదు రాజు భూమి మీద ఉన్నప్పుడు తన కుమారులను కూడా చంపటానికి వెనుకాడలేదండి. తన కుమారులను కూడా చంపేయించడానికి వెనుకాడలేదండి. ఎందుకంటే పదవి వ్యామోహం, నేనే సింహాసనాన్ని అధిరోహించాలి, నేనే తప్ప ఈ యొక్క నా మాటకు తప్ప విలువ ఈ గ్రామంలో ఎవరికి ఉండకూడదు, నా మాటకు తప్ప ఎవరు కూడా బానిసలుగా ఎవరి కింద ఉండటానికి వీలు లేదు. అందుకే మన రక్షకుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చినప్పుడు హేరోదు రాజు అంటాడు, నేనుండగా ఈ భూమి మీదకి వేరొక రాజు వచ్చుట. తన కుమారుణ్ణే చంపించి వేశాడు పదవి వ్యామోహము చేత. రాజులకు రాజైన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద పుట్టినప్పుడు ఆ రాజు నేనుండగా వేరొక రాజు పుట్టుట అసాధ్యమని చెప్పేసేసి పసి పిల్లల్ని, రెండు సంవత్సరాల పిల్లల లోపు పిల్లల్ని చంపించి వేసేసాడండి రాజు. చంపించి వేసేసాడండి. ఎందుకంటే రాజు పుట్టకూడదని, సింహాసనం ద్రోహించేవారు ఉండకూడదని. ఎంత మానవుడు ఎంత దుష్టాలోచన కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే మానవుడు దుష్ట తలంపులు దుష్టాలోచనలు కలిగి ఉంటాడో సింహాసనమును అధిరోహించలేడండి, అధిరోహించలేడు.
దేవుని కృప ఉండాలండి. దేవుడు మన జీవితంలో ఏ పని చేయాలి, ఏ కార్యము చేయాలైనా ఆయన కృప ఉండాలి. అందుకే జారత్వము చేత అమ్నోను తన యొక్క తండ్రి చేత సింహాసనాన్ని అధిరోహించవలసినటువంటి వాడు ఆ చంపివేయబడ్డాడు. దుష్ట ఆలోచన చేత అబ్షాలోము కూడా చంపివేయబడ్డాడు, చంపబడ్డాడు. చూడండి, దేవుని యొక్క సంకల్పములో మనం ఉంటే ఒక దినం వస్తుంది, ఆయనే మనల్ని హెచ్చిస్తాడు. ఆయన హెచ్చించేంత వరకు కూడా మనము ఆయన పాదాల దగ్గర కనిపెట్టేటువంటి వారమై ఉండాలి, విధేయత కలిగిన వారమై ఉండాలి. దేవుని యొక్క రెక్కల నీడలో ఆయన కృపలో మనము దాగి ఉండేటువంటి వారమై ఉండాలి. దేవుని యొక్క వాత్సల్యతలో మనం నిరంతరమును కూడా కృప బడి కృప పొందుకున్నట్లుగా నిరంతరము ఆయనకు స్తోత్రార్పణ చేస్తూ ఉండాలి, ఆయన కీర్తిస్తూ ఉండాలి. మనము మనము యొక్క మన జీవితంలో ఆయన చేసేటువంటి మేలు కొరకు మనము ఎదురు చూస్తూ ఉండాలి. ఏది కూడా మనంతటికి మనం తెచ్చుకోవాలనుకుంటే అది నిరంతరమును కూడా నిలిచేది కాదండి, నిలిచేది కాదు. మన జీవితంలో కూడా ప్రభు అయిన రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు అనేకమైనటువంటి మేలులు చేయాలి అనంటే ఆయన రెక్కల నీడలు మనము నిరంతరమును కూడా నివాసం ఉండేటువంటి వారు. అబ్షాలోము ఆ అబ్షాలోము గురించి విన్నప్పుడు తండ్రి తనను తాను తగ్గించుకుని వెళ్తా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. అయా, అబ్షాలోము యొక్క దాని నుంచి నేను తప్పించుకుని పారిపోతా ఉన్నాను. అయితే అహీతోపెలు ఆలోచనలు చెడగొట్టమని ప్రార్థించినప్పుడు అహీతోపెలు కూడా చంపివేయబడ్డాడు. తనను తానే చంపివేసుకున్నాడు. దావీదైనటువంటి రాజు కూడా సలహాలు ఇచ్చేటువంటి వాడు అహీతోపెలు. అయితే కుమారునికి కూడా అదే ఆలోచన చెప్తా ఉన్నాడు. కానీ దావీదు యొక్క సింహాసనమును అధిరోహించటానికి అతడు దురాలోచన కలిగి ఉన్నాడు, దురాలోచన కలిగి, దుష్ట తలంపులు కలిగి ఉన్నాడు. నా తండ్రి ఉన్నాడు కదా, నా తండ్రి తర్వాత నాకే ఆ సింహాసనం వచ్చింది కదా అని తండ్రి దగ్గర అతడు విధేయత కలిగి ఉండవలసినటువంటి వాడుగా ఉండకుండా ఏం చేస్తా ఉన్నాడంటే తండ్రి మీదే తిరుగుబాటు చేస్తా ఉన్నాడు.
తండ్రి మీదే తిరుగుబాటు చేసేటువంటి కుమారుడుగా పదవి వ్యామోహము చేత అతడు చనిపోవలసి వచ్చింది. చూడండి, ఆ దినాల్లో ఎవరైనా వృద్ధులు ఉంటే కుటుంబంలో ఎంతో ప్రేమగా ఆప్యాయతగా చూసేటువంటి వారు. ఎందుకంటే ఎవరైనా ఆ పేదవాళ్ళు ఆ పెద్దవాళ్ళు వెళ్ళేటప్పుడు వీరికి మంచి దీవెనలు ఇచ్చి వెళ్తా ఉంటారు. కానీ ఈ రోజుల్లో పరిస్థితులు కనిపించట్లేదు. పెద్దవారిని గౌరవించటం కానీ, వారి ఆలోచనలు తీసుకోవటం కానీ, లేకపోతే వారికి ఎందు విధేయత కలిగి ఉండటం కానీ కనిపించట్లేదు. అందుకే వారికి ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. పెద్దవారి ముందే పిల్లలు ఆ కాలగర్భంలో కలిసిపోతా ఉన్నారు. ఆ దినాల్లో పెద్దవాళ్ళు ఆశీర్వాదాలు పొందుకోవటానికి ఎదురు చూసేటువంటి వారు సంతానం. కానీ ఈ రోజుల్లో ఆ సంతానం మనుషుల మధ్య మనకు కనిపించటం లేదండి, కనిపించటం లేదు. కనుమరుగైపోతా ఉంది వాతావరణం. ఆత్మీయతలు ఒకే కుటుంబంలో ఉన్నటువంటి వారు, ప్రేమానురాగాలు ఒకే కుటుంబంలో ఉన్నవారు, అన్యోన్య సహవాసము కనుమరుగైపోతా ఉంటుందండి, కనుమరుగైపోతా ఉంది. మనము ప్రార్థించాలండి, ప్రార్థించాలి. అందుకే ఒక దైవ సేవకుడు అంటాడు, ప్రార్థన చేస్తాడు, అయా ఆత్మల భారము కలిగినటువంటి వాడు, ఇదిగో ఈ దేశాన్ని నాకు ఇస్తావా లేకపోతే నన్ను తీసుకో అని ప్రార్థించాడు. ఈ దేశముని నాకు ఇవ్వు, లేకపోతే నన్ను తీసుకోయా అని ప్రార్థించాడు. ఈ రోజుల్లో ఇలా ప్రార్థన చేసేవాళ్ళు కొదువైపోతా ఉన్నారు, కొదువైపోతా ఉన్నారు. కుటుంబంగా కూర్చొని ప్రార్థన చేసేవాళ్ళు కొదువైపోతా ఉన్నారు. ఒకరి మనసులో ఒకరి బాధలు, ఒకరి మనసులో ఒకరి మనుషులు ఆ సంభాషించుకున్నటువంటి సహవాసము కొదువైపోతా ఉంటుంది. అందుకే అబ్షాలోము తండ్రితో పంచుకోవలసినటువంటి వాడు, తండ్రితో తన యొక్క ఉన్నటువంటి ఆలోచనను తండ్రితో చెప్పుకోవలసినటువంటి వాడు, తండ్రి ఎందుకు సింహాసనం ఉన్న మీద ఉండాలి, నేను ఆ సింహాసనం మీద కూర్చోవాలని దుష్ట ఆలోచన కలిగి పదవి వ్యామోహంతో ఆలోచన పొందుకుని ఏమైపోయాడంటే చంపివేయబడ్డాడు, చనిపోవలసి వచ్చేసింది. తండ్రి కొడుకును చంపాలనుకున్నాడు.
తండ్రిని కొడుకు చంపాలనుకున్నాడండి. కానీ దేవుడే తన పిల్లల పక్షముగా ఉండి ఆయనే ఆ బాధ్యత తీసుకున్నాడు. ఆయనే ఎంతో సౌందర్యము కలిగినటువంటి కుమారుడు, తన చుట్టూ చాలా పొడవుగా ఉంటుందంటండి. యుద్ధంలోనికి వెళ్తా ఉంటుంటే ఆ జుట్టు తన యొక్క మరి చెట్టు కొమ్మలకి ఇరుక్కుపోయి చనిపోయాడంట. ఏం చేశాడు దావీదు? ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే వార్త విన్నాడు దావీదు, తనను తాను తగ్గించుకుని పారిపోయి కుమారుడికి ఎదురు వెళ్లకుండా ప్రార్థన చేశాడు. మన జీవితంలో కూడా ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. మన జీవితంలో కూడా దేవునికి సన్నిహితమైనటువంటి బిడ్డలంగా ఉండి ఏ ఒక్క ఆలోచన మన కుటుంబం లేనబడుతున్నా కూడా ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. మంచిది. ఈ సమయంలో మనము, ఈ ఉదయకాల సమయంలో మనము పదవి వ్యామోహము చేత మనుషులు ఏమి పోగొట్టుకున్నారు మనము తెలుసుకుంటా ఉన్నాం. అబ్షాలోము తన యొక్క ప్రాణమును కోల్పోయాడు. హేరోదు కూడా తన ప్రాణాన్ని కోల్పోయాడు. హేరోదు తన కుమారుణ్ణి కూడా చంపించి వేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు రాక ఎంతటి ఘోర దురా ఆలోచన ఉన్నటువంటి వ్యక్తికైనా, ఎంతటి పాపికైనా యేసుక్రీస్తు విడుదలిస్తా ఉన్నాడు. ధర్మశాస్త్రము శిక్ష విధిస్తే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ శిక్షను తప్పించి మనల్ని విమోచన కలుగు చేస్తా ఉన్నాడు, విడుదల కలుగు చేస్తా ఉన్నాడు, మనకి రక్షణ కలుగు చేస్తా ఉన్నాడు. ఆయన శిలువ మనకి రక్షణ విమోచన కలుగు చేసి ఆయనే క్రయధనమును చెల్లించాడు. ఎంత గొప్ప దేవుడండి! ఎంతటి నరహంతకులకైనా, ఎంతటి పాపములు నివసించే మనిషికైనా, ఎంతటి పాపపు ఆలోచన కలిగినటువంటి వ్యక్తినైనా ఆయన సమీపముగా వస్తే చాలండి. ఆయనే రక్షకుడని, విమోచకుడని, విడుదలిచ్చేవాడని నమ్మితే చాలండి. ఆయన ఆయన ప్రతి ఒక్క బిడ్డను కూడా విడుదల దయచేసేటువంటి వాడై ఉన్నాడు, విమోచన కలుగు చేసేటువంటి వాడై ఉన్నాడు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఎవరైతే సమీపముగా వస్తారో ఆయన వారికి ఆ ఏం చేస్తాడు? నిరంతరమును కూడా, యుగ యుగాలు కూడా ఆయనతో నివాసముండులాగా విడుదల ఇస్తా ఉన్నాడు. ఎవరైతే రక్షకుడిని అంగీకరిస్తారో విడుదల వారికి సమీపించింది. విడుదల విడుదలిచ్చేటువంటి గొప్ప దేవుడండి మన రక్షకుడు.
ఏ యొక్క దుష్ట ఆలోచన కలిగి ఉన్న, ఏ పదవి వ్యామోహము చేత బంధించబడి ఉన్న, ఏ పాపము చేత కట్టబడి ఉన్న, ఏ పాపభూయిష్టమైనటువంటి బ్రతుకులో కొట్టుమిట్టాడుతున్నా ప్రభువు అయినటువంటి యేసు క్రీస్తు మరణము ప్రతి మానవానికి విడుదల ఇస్తా ఉంది. విడుదల ప్రతి మానవుడకు విమోచన కలుగు చేస్తా ఉంది. ఆయనకు సమీపముగా నువ్వు వస్తే చాలు, ఆయనకు సన్నిహితముగా నువ్వు ఉంటే చాలు, ఆయనే నీకు విడుదల ఇస్తాడు. కనుక మన జీవితములో ఈ ఉదయకాల సమయములో అబ్షాలోము వలె పదవి వ్యామోహము చేత కొట్టుమిట్టాడుతూ ఉంటే ఆ యొక్క తలంపుల నుంచి బయటకు రావాల్సినదిగా మనం చేస్తాం. హేరోదు వలె అహంకార స్వభావం ఇంకా కలిగి ఉన్నటువంటి మనుషులు కనుక మనం ఉన్నట్లయితే మనము ఆ స్థితి నుంచి బయటపడాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. మన రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు మనల్ని అట్టి స్థితి నుంచి విడిపించాలని ఉదయకాల సమయంలో మన జీవితంలో తన కృపా సన్నిధికి తోడుండి నిరంతరమును కూడా మనము ఆయన కృపా బాహుళ్యమును పొందుకుని ఆయనలో నిత్యత్వము రాజ్యం వచ్చేంత వరకు మనము సమస్తము ఆయన యొక్క జ్ఞానము చేత నడిపించబడులాగున మన జీవితంలో దేవుడు అట్టి కృపా పరిశుద్ధాత్మ తోడయుండి నడిపించబడును గాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగును గాక. అబ్షాలోము, అబ్షాలోము సమాధానమునకు తండ్రి. అబ్షాలోము వలన తండ్రికి సమాధానము, కుమారునికి సమాధానము, కుటుంబములో సమాధానము ఉండునని ఆశించిన తండ్రి అయిన దావీదు మహారాజు. కానీ సమాధానము తండ్రికి లేకుండెను, అబ్షాలోమునకు లేకుండెను, కుటుంబమునకు లేకుండెను. నిండు యవ్వన ప్రాయంలో అర్ధాంతరంగా అసువులు బాసెను. అబ్షాలోము, అబ్షాలోము. మంచిదండి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. చక్కని వాక్య పరిచర్య ద్వారా మనందరితో మాట్లాడిన దేవుడు అమ్మగారి ద్వారా వారిని, వారి సంఘమును, దీన కుటుంబమును దేవుడు ఎంతో ఆశీర్వదించునుగాక. నాగాలాండ్ నయోమి గారి పెదనాన్నగారు ఆ, వారి నోటి క్యాన్సర్ చికిత్స కొరకు శ్రీకాకుళం వచ్చారు. నిన్న విశాఖపట్నం చేరుకున్నారు. విశాఖపట్నంలో ఈ రోజు ఉదయము ఐదు గంటలకు ఆపరేషన్ స్టార్ట్ అయింది. వారికి గొంతులో ఆ, నొప్పి ఉన్నది. టాన్సిల్స్ టాన్సిల్స్ కొరకు చికిత్స జరుగుతున్నది.
ఆపరేషన్ జరుగుతున్నది. మనం ప్రార్థన చేద్దాము. నయోమి
సార్, ఆ, ఆ, ఇంకా ఆపరేషన్ ఇంకా జరగలేదు సార్.
ఓకే
ఎనిమిది గంటలకు జరుగుతుంది సార్ ఆపరేషన్.
ఓకే అయితే ఉదయం
కొంచెం ఆలస్యం అవుతుందని చెప్పారు డాక్టర్స్.
ఐదు గంటలకు అనుకున్నారు, కానీ మనం ప్రార్థన చేసిన తర్వాతే స్టార్ట్ అవ్వాలని దేవుని చిత్తమేమో. మనం ప్రార్థన చేద్దాము. గ్రేస్ మనోరంజని పాస్టరమ్మ గారు పెనుగొండ అనంతపురం జిల్లా నుండి చెప్పబడిన వాక్యం కొరకు అమ్మగారు, అలాగే ఇప్పుడు ఎనిమిది గంటలకు జరగనున్న ఆ నయోమి కుమార్తె యొక్క పెదనాన్న గారికి నోటి క్యాన్సరు, టాన్సిల్స్ యొక్క రెండు ఆపరేషన్లు ఇప్పుడు ఎనిమిది గంటలకు జరుగుతాయి. మనం ప్రార్థన చేద్దాం. అమ్మగారు పెనుగొండ నుండి గ్రేస్ మనో మనోరంజని సైమన్ అమ్మగారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నిత్యుడైన దేవ.